బ్రహ్మలా నేనే నిన్ను సృష్టించాననుకోనా, బొమ్మలా నువ్వే నన్ను పుట్టించావనుకోనా. నమ్ముకుంటుందో నవ్వుకుంటుందో ఏమి అంటుందో నీ భావన. Needhe Needhe Prasna needhe, నీదే నీదే బదులు నీదే. నీ దేహంలో ప్రాణంలా వెలిగే కాంతి నా నువ్వే అని, నీ గుండెల్లో పలికే నాదౌనా పెదవిపై మురళిదని తెలుసుకోగలిగే తెలివి నీకుందే. తెరలు తొలగిస్తే వెలుగు వస్తుందే. నీదే నీదే స్వప్నం నీదే, నీదే నీదే సత్యం నీదే. ఎక్కడెక్కడెక్కడ నీ దిక్కులన్నీ తిరిగితే నిన్ను నువ్వు చూడగలవా? కరుణతో కరిగిన మది మందిరమున కొలువై నువ్వు లేవా? అక్కడక్కడక్కడని నీలి నింగి తడిమితే నిన్ను నువ్వు తాకగలవా? చెలిమిని పంచగ చాచిన చెయ్యివైతే దైవం నువ్వు కావా? నీదే నీదే ధర్మం నీదే, నీదే నీదే మర్మం నీదే.